హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మళ్ళీ వచ్చేసానండి ఇంకొక హెల్దీ రెసిపీతో. నా హెల్దీ రెసిపీస్ అందరూ ఫాలో అవుతున్నారు, లైక్ కొడుతున్నారు, thank you so much అండి. ఇంక ఈరోజు అయితే ఈవినింగ్ డిన్నర్ లెక్క బొబ్బర్లు అండ్ కిడ్నీ బీన్స్ ఉంటాయి కదండి రెడ్, అవి ఒక గుప్పుడు ఇవి ఒక గుప్పుడు తీసుకొని నానబెట్టేసాను అనమాట టూ అవర్స్. ఇంకా కడిగేసేసి కొంచెం సాల్ట్ వేసి డైరెక్ట్గానే ఉడకబెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే దీంట్లోకి క్యారెట్, బీట్రూట్, ఫైబర్ కదండి, అవి నేను డైరెక్ట్గా తినలేను. నాలాగే ఎవరు క్యారెట్ బీట్రూట్ తినలేరు, కామెంట్ చేయండి. ఇంకా అందుకే అవి తురిమేసేసి ఇంకా క్రంచినెస్ కోసం ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి వేసాను అనమాట. కొంచెం స్పైసీనెస్ కోసం అయితే చిటికెడు కారం కూడా వేసుకున్నాను. ఈ చాట్ అయితే చాలా బాగుంటుంది, బయట తినేదానికన్నా ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేసుకోండి, అసలు ఫిల్లింగ్గా ఉంటుంది, హెల్దీ, టేస్టీ కూడా, అలాగే ప్రోటీన్స్ అందుతాయి, ఫైబర్ కూడా అందుతుంది అనమాట. ఇంకేమైనా మీ దగ్గర వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్, టమాటా, క్యారెట్, బీట్రూట్తో సరిపెట్టేసాను. ఇంకా క్రంచీనెస్ కోసం నా దగ్గర అటుకులు మిక్చర్ ఉంటే అది కూడా వేసేసాను. మీ దగ్గర వేయించిన పల్లీలు ఉన్నా వేసుకోవచ్చు. క్రంచీనెస్ మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు నా డిన్నర్ ఇదే అనమాట. దీంతోపాటు బటర్ మిల్క్ చేసుకున్నాను, మజ్జిగ. ఇంకా ఇది తినేసి మజ్జిగ తాగేస్తే ఇంకా నా డిన్నర్ అయితే అయిపోద్ది. దీని టేస్ట్ ఉందని నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈసారి మీరు కన్ఫామ్గా బొబ్బర్లు కానీ వేటితోనైనా నానబెట్టుకుని ట్రై చేయండి, కన్ఫామ్గా మీకు అయితే నచ్చుతుంది. వీడియో అయితే నచ్చితే కన్ఫామ్గా లైక్ చేయండి. ఏ డే ఇన్ my life పెడదాం అనుకున్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో, అది వీడియో ఎడిట్ చేశానండి. రేపు ఈవినింగ్ కల్లా పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.